నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ఆరు అనుస్మృతుల గురించి చెప్పుకుంటూ బుద్ధానుస్మృతి గురించి కొంతవరకు చెప్పుకున్నాం. ప్రాణి చనిపోయేటప్పుడు అతని సంస్కారాల కారణంగా ప్రతిసంధి ఏర్పడుతుంది. కామభవన్లో పుట్టేటువంటి సంస్కారాలు కనుక ప్రతిసంధిలో ప్రాధాన్యం వహిస్తే కామలోకంలో పుడతాడు. తర్వాత రూపభవన్లోని అవిద్య రూప భవన్లో జన్మకు కారణమవుతుంది. అంటే రూపభవన్లో జన్మను కలిగించే సంస్కారాలకు అటువంటి ప్రతిసంధి ఏర్పడడానికి కారణమవుతుంది. ఇక అరూప భవన్లో జన్మించడానికి తగిన అవిద్య, ఆ విద్య కారణంగా ఉన్నటువంటి సంస్కారాలు ఏర్పడినట్టయితే, అంటే అవి ప్రాధాన్యం వహించినట్టయితే ప్రతిసంధిలో అతడు అరూపలోకంలో జన్మిస్తాడు. ఈ విధంగా అక్కడక్కడ గల ఆయా తృష్ణలు ఆయా ఉపాదానాలకు, ఆయా ఉపాదానాలు భవాదులకు కారణం అవుతాయి. తృష్ణ కారణంగా పట్టుకోవటం పట్టుకోవటం వల్ల భవం, ఆ భవం వల్ల అక్కడ జన్మ. ఏ విధంగా అంటే ఇక్కడ ఎవరైనా పుద్గలుడు కామాలను భోగిస్తాను అని తలంచి కామాలలో మునిగి కామోపదానం వలన శరీరంతో చెడు కర్మ చేస్తాడు. కామసుఖాలను బాగా అనుభవిస్తా అని అనుకుని ఏం చేస్తాడు? శరీరంతో, మాటతో, మనసుతో చెడ్డ పనులు చేస్తాడు. దాని ఫలితంగా అపాయాలలో అంటే నరకంలో, జంతు జన్మల్లో పుడతాడు. అక్కడ అతని పుట్టుకకు కారణమైన కర్మయే కర్మభవం నుండి, ఆ కర్మయే కర్మభవం అంటే ఈ కర్మ నుండి కలిగినది అని. కర్మ నుండి కలిగిన స్కందాలు ఉపపత్తి భవం అంటే ఉత్పత్తి నుండి కలిగినటువంటిది. స్కందాల ఉత్పత్తి జాతి, అవి పరిపాకం చెందటం జర, వాని వినాశనం మరణం. అంటే జన్మ ఎట్లా ఏర్పడుతుంది అనేది చెప్తూ ఉన్నాడు. కామాల మీది కోరిక చేత మనోవాక్కాయాలచే చెడ్డ కర్మలు చేసి దాని ఫలితంగా నరకంలోనో జంతు జన్మల్లోనో పుడతాడు, అపాయాలలో పుడతాడు. అక్కడ అతని పుట్టుకకు కారణమైన కర్మనే కర్మభవము.
కర్మ నుండి కలిగిన స్కందాలు ఉపపత్తి భవము. అంటే కర్మ నుండి కలిగిన స్కందాలు, స్కందాలంటే ఏమిటి? రూపము, వేదన, సంజ్ఞ, సంకార, విజ్ఞాన, ఇవి ఐదు స్కందాలు. ఈ స్కందాలు ఎట్లా ఏర్పడతాయి? కర్మ కారణంగానే. ఒకడు జంతువుగా పుట్టవలసి ఉంటే జంతువు యొక్క రూపము, తక్కిన వేదన అవన్నీ కలుగుతాయి ఆ విధంగా. తర్వాత స్కందాల ఉత్పత్తి జాతి, ఆ స్కందాలు ఏర్పడటమే జన్మ, అవి పరిపక్వం చెందటం, జీర్ణించటమే వృద్ధాప్యము, అవి నశించటమే మరణం. ఆ స్కందాలు అక్కడ నశించటమే మరణం, లేకుండా పోవటమే మరణం. అయితే ఈ విజ్ఞానం మాత్రము పోదు మరణంతో. అంటే ఎంతవరకు ఉంటుంది అది అంటే ఎంతవరకు అవిద్య ఉంటుందో అంతవరకు విజ్ఞానం ఉంటుంది. అవిద్య పోయినప్పుడే విజ్ఞానము పోతుంది. వేరొక పుద్గలుడు స్వర్గ సంపత్తిని అనుభవిస్తాను అని తలంచి అదేవిధంగా శారీరకమైన సదాచారాన్ని పాటిస్తాడు. అంటే శారీరకమైన, వాచికమైన, మానసికమైన మూడు విధాలుగా సదాచారాన్ని పాటిస్తాడు. సదాచార ఫలితంగా స్వర్గంలో జన్మిస్తాడు. అచట అతని జన్మకు కారణము కర్మ నుండి కలిగినది. ఏ కారణం వల్ల అతడు స్వర్గంలో జన్మించిండు అంటే అతడు ఇక్కడ చేసిన మంచి కర్మల వల్ల. ఏ కారణం వల్ల ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఒకడు నరకంలోనో జంతువులోనో పుడుతున్నాడు అంటే అతడు ఇక్కడ చేసినటువంటి చెడ్డ కర్మల వల్ల. ఈ విధంగా ఇది పైన చెప్పిన విధానాన్ని అనుసరించి ఉంటుంది. అంటే కర్మ నుండి కలిగిన స్కందాలే ఉపపత్తి భవము, స్కందాల ఉత్పత్తి జాతి, అవి పరిపాకం చెందటం జర, అవి నశించటము ఏమిటి మరణం. ఒకడు అరూప భవన్లో సంపదను అనుభవిస్తాను అని ఆలోచించి అలాగే ఆకాశానంత్యాయతన మొదలైన సంపదలను భావన చేస్తాడు. అరూప భవన్లో ఉండే సుఖాన్ని అనుభవిస్తా అని ఒకడు ఆకాశ ఆకాశ అనంత్యాయతనాన్ని పొందాలని భావన చేస్తాడు. అంటే దాన్ని కోరి సాధన చేస్తాడు లేదా సంకల్పం చేస్తాడు.
ఆ సాధన ఆ సాధనకు తగిన విధంగా ఆయా చోట్ల జన్మిస్తాడు. అచట అతని జన్మకు కారణము కర్మ నుండి కలిగినది. కర్మ నుండి ఉత్పన్నమైన స్కందాలు, కర్మ నుండి ఉత్పన్నమైన స్కందాలు, ఈ స్కందాలు దేనివల్ల ఉత్పన్నమైనవి? కర్మ వల్ల. స్కందాల పుట్టుక ఉత్పత్తి, స్కందాలు పక్వం కావటం వృద్ధాప్యం, నశించటం మరణం. ఇతర ఉపాదాన మూలక ప్రణాళికలో కూడా ఇదే విధంగా అర్థం చేసుకోవాలి. ఎక్కడ జన్మ వచ్చినా కూడా ఇదే పద్ధతిని అర్థం చేసుకోవాలి. ఈ విధంగా ఈ అవిద్య కారణం, సంస్కారాలు ఆ కారణం నుండి కలిగినాయి. అవిద్యకు కారణం ఆశ్రవాలు కనుక ఈ రెండు కూడా హేతువు నుండి కలిగినవే. ఈ విధంగా ప్రత్యయాన్ని గ్రహించే ప్రజ్ఞ ధర్మస్థితి జ్ఞానము లేదా ప్రతీత్య సముత్పాద జ్ఞానము అనబడుతుంది. గడిచిన కాలంలోనూ రానున్న కాలంలోనూ అవిద్యయే హేతువు, సంస్కారాలు హేతువు నుండి జన్మించినాయి. ఈ రెండు హేతువు నుండి పుట్టినవే. ఈ విధంగా కారణాన్ని గ్రహించే ప్రజ్ఞ ధర్మస్థితి జ్ఞానము అనబడుతుంది. అంటే ప్రతీత్య సముత్పాదాన్ని తెలుసుకున్న జ్ఞా తెలుసుకునే జ్ఞానమే ధర్మస్థితి జ్ఞానము అంటే. అవిద్య ఎట్లా ఏర్పడుతున్నది అంటే అవిద్యకు కూడా కారణం ఉన్నది. ఏమిటి అవిద్యకు కారణము అంటే ఆశ్రవాలు, చిత్తమలినాలే అవిద్యకు కారణం. మరి చిత్తమలినాలకు కారణం ఏంటిది అంటే దీనికి ఇదొక వలయం కదా, ఇది బిగినింగ్ అని చెప్పడానికి ఏమీ ఉండదు. ఎక్కడో ఒక చోట మొదలు పెట్టాలి కాబట్టి అవిద్యతో మొదలుపెట్టాను. అవిద్య పచ్చయ సంకారాన్ని, అవిద్య కారణంగా సంస్కారాలు కలిగినాయి. ఈ రెండిటికీ హేతు ఉన్నది. అవిద్యకు హేతువు చిత్తమలినాలు అని చెప్పుకున్నాం. మరి సంస్కారాలకు హేతువు అవిద్య. ఈ విధంగా గ్రహించేటువంటి ప్రజ్ఞ, ప్రజ్ఞ అంటే ఏమిటి? జ్ఞానం, మేధస్సు. దాన్ని ధర్మస్థితి జ్ఞానము అంటారు. గతంలో కానీ వర్తమానంలో కానీ భవిష్యత్తులో కానీ ఇదే సూత్రం వర్తిస్తుంది. అవిద్య కారణంగా ఏమేర్పడుతుంది? సంస్కారాలు. సంస్కారాల కారణంగా విజ్ఞానము, దాని కారణంగా నామరూపాలు అంతా.
ఇదే పద్ధతిలో అన్ని పదాలను వ్యాఖ్యానించుకోవాలి. వీనిలో అవిద్యా సంస్కారాలు ఒక సంక్షిప్త విభాగం. అవిద్య అవిద్య వల్ల సంస్కారాలు, ఇది ఒక చిన్న విభాగం. నామరూపాలు, ష షడాయతనాలు, స్పర్శ, వేదన, ఇది రెండవ సంక్షిప్త విభాగం. నామరూపాలు, షడాయతనాలు, స్పర్శ, వేదన, ఇందులో ఎన్ని ఉన్నాయి? నాలుగు ఉన్నాయి. మొదటి దాంట్లో అవిద్య సంస్కారాలు రెండు ఉన్నాయి. రెండవ దాంట్లో నామరూపాలు, షడాయతనాలు, స్పర్శ, వేదన, ఈ నాలుగు ఉన్నాయి. తృష్ణ, ఉపాదానము, భవము మరొక సంక్షిప్త విభాగము. తృష్ణ, ఉపాదానము, భవము, ఇది ఇంకొక సంక్షిప్త విభాగం, చిన్న విభాగం, అంటే క్లుప్తంగా చెప్పబడిన విభాగము అని. జాతి, జరా, మరణం ఇంకొకటి. మొదట మొదటి సంక్షిప్తము గడిచిన కాలానికి సంబంధించినది. మొదటి అంటే అవిద్యా సంస్కారాలు గతకాలానికి సంబంధించినవి, అంటే గత జన్మకు సంబంధించినవి అని చెప్పుకోవచ్చు. మధ్యలోని రెండు వర్తమాన కాలానికి సంబంధించినవి. అంటే గతంలో చేసిన ఆ అవిద్య కారణంగా ఏర్పడ్డ సంస్కారాలు, వాటి కారణంగా ఏం ఏర్పడుతున్నాయి? నామరూపాలు, షడాయతనాలు ఏర్పడుతున్నాయి. విజ్ఞానం, నామరూపాలు, షడాయతనాలు, స్పర్శ, వేదన ఇవి ఏర్పడుతున్నాయి. అవిద్య అవిద్య కారణంగా సంస్కారాలు, ఇది ఒక విభాగం. రెండవ విభాగంలో సంస్కారాల కారణంగా ఏం ఏర్పడుతున్నది? విజ్ఞానం. విజ్ఞానం కారణంగా నామరూపాలు, వాటి కారణంగా ఆరు ఆయతనాలు, వాటి వల్ల స్పర్శ, స్పర్శ వల్ల వేదన. ఈ విజ్ఞానము, నామరూపాలు, ఆరు ఆయతనాలు, స్పర్శ, వేదన, ఇవి నాలుగు రెండవ భాగంలో వస్తున్నాయి. ఇవి వర్తమాన కాలానికి సంబంధించినవి. గత జన్మలో చేసిన, గత జన్మాంతరంలో ఏర్పడ్డ, అంటే గత జన్మలో చేసిన కర్మల వల్ల ఏర్పడ్డ సంస్కారాల కారణంగా జన్మాంతంలో ఏర్పడ్డ ప్రతిసంధి వలన ఈ జన్మలో ఇవి ఏర్పడ్డాయి. అంటే ఈ అవిద్యా సంస్కారాలు గతానికి సంబంధించినవి. నామరూపాలు అంటే విజ్ఞానము, నామరూపాలు, ఆయతనాలు, స్పర్శ ఇవి ఈ జన్మకు సంబంధం. దాని కారణంగా ఈ జన్మ ఏర్పడ్డది కదా.
జాతి జరా మరణాలు రానున్న కాలానికి సంబంధించినవి. ఇంకా ఇక్కడ అవిద్యా సంస్కారాలు వీటిని గ్రహించటం వలన తృష్ణ ఉపాదానము భవాలు కూడా గ్రహించబడతాయి. జాతి జరా మరణాలు రానున్న కాలానికి సంబంధించినవి. అంటే దీన్ని ప్రతిదీ వివరిస్తారు కదా, మనం ముందు చెప్పుకుందాం. ఇంకా ముందు మనం ఇప్పుడు ఒకటి చెప్పుకుంటే మళ్ళీ ఆయన ఇంకొకటి చెప్తే బాగుండదు. ఇక్కడ అవిద్యా సంస్కారాలు వీటిని గ్రహించటం వలన తృష్ణ ఉపాదానము భవాలు కూడా గ్రహింపబడతాయి. ఈ విధంగా ఈ ఐదు ధర్మాలు అతీత కాల కర్మవృత్తము. జాతి జరామరణాలు రానున్న కాలానికి సంబంధించినవి. ఇక్కడ అవిద్యా సంస్కారాలు వీటిని గ్రహించటం వలన తృష్ణ ఉపాదానము భవము కూడా గ్రహింపబడతాయి. ఇక్కడ తికమక ఏమిటి అంటే రెండవ సంక్షిప్త విభాగము వర్తమాన కాలానికి సంబంధించింది, అంతవరకు స్పష్టంగా ఉంది. జాతి జరామరణాలు రానున్న కాలానికి సంబంధించినవి. జాతి అంటే జన్మ కదా, జన్మ అన్నప్పుడు నామరూపాలు పొందటమే జన్మ కదా, అందుకని ఇక్కడ తికమక ఉన్నది. అయితే మనము ఈ ప్రతిదాన్ని విడవకుండా వివరిస్తున్న దీంట్లో ముందు చెప్పుకుందాం దాని గురించి. ఇక్కడ అవిద్యా సంస్కారాలు వీటిని గ్రహించటం వలన తృష్ణ ఉపాదానము భవాలు కూడా గ్రహింపబడతాయి. అంటే అవిద్యా సంస్కారాల్లో ఈ తృష్ణ ఉపాదానము భవాలు కూడా వాటిని గ్రహించటం వల్ల ఇవి కూడా గ్రహింపబడతాయి. ఈ విధంగా ఈ ఐదు ధర్మాలు అతీతకాల కర్మవృత్తము అంటే గతించిన కాలానికి సంబంధించినవి అని. ఏవి ఈ ఐదు అంటే అవిద్యా సంస్కారాలు, తృష్ణ ఉపాదానము, భవం. అంటే అవిద్య వల్ల సంస్కారాలు ఏర్పడ్డాయి, సంస్కారాల వల్ల తృష్ణ ఏర్పడ్డది, తృష్ణ వల్ల ఉపాదానం ఏర్పడ్డది, ఉపాదానం వల్ల భవం ఏర్పడ్డది. ఇది గతకాలానికి సంబంధించినటువంటిది. భవము అని అంటే ఇక్కడ ఆ జన్మకు కారణమైన స్థితి. ఉపాదానం వల్ల భవము, భవం వల్ల జన్మ. అందువల్ల ఇవి అతీత కాలానికి సంబంధించినవి, జన్మకు ముందు ఉన్నటువంటివి.
విజ్ఞానం మొదలైన ఐదు ప్రస్తుతానికి సంబంధించిన విపాక వృత్తము. విజ్ఞానము మొదలైన ఐదు అంటే ఈ విజ్ఞానము, నామరూపాలు, ఆయతనాలు, స్పర్శ, వేదన, ఇవి ఐదు. విజ్ఞానము, నామరూపాలు, ఆరు ఆయతనాలు, స్పర్శ, వేదన, ఇవి ప్రస్తుత కాలానికి సంబంధించిన విపాక వృత్తము. అంటే గతకాలంలో చేసిన కర్మకు ఫలంగా ఇవి లభించినాయి కాబట్టి ఇది విపాక వృత్తము అన్నాడు. దాన్ని ఇప్పుడు అనుభవించాలి. అంటే ఇక ముందు కొత్త కర్మ కూడా చేయొచ్చు మళ్ళీ ఇక్కడ, కానీ ఇది ఏర్పడడానికి మూలం మాత్రం అక్కడ ఉన్నది. అందువల్ల ఇది వర్తమానంలో ఫలితాన్ని ఇచ్చేటువంటి విపాక వృత్తము. ఇక తృష్ణ ఉపాదాన భవాలను గ్రహించడం వలన అవిద్యతో పాటు సంస్కారాలు కూడా గ్రహింపబడతాయి. తృష్ణ, ఉపాదానము, భవము మూడింటి మూడింటిని గ్రహించటం వలన అవిద్యతో పాటు సంస్కారాలు కూడా గ్రహింపబడతాయి. అంటే ఇవి ఉన్న చోట సంస్కారాలు, అవిద్య కూడా ఉంటాయి అని. ఈ విధంగా ఈ ఐదు ధర్మాలు అంటే తృష్ణ, ఉపాదానము, భవము, అవిద్య, సంస్కారాలు ఇప్పటి కర్మవృత్తము. ఇప్పటి కర్మవృత్తము అని అంటే ఇప్పుడు చేస్తున్నటువంటి కర్మ. ఇవేమో గతకాలం వల్ల, గతకాలం యొక్క కర్మ వల్ల ఏర్పడ్డాయి కొన్ని. గత కర్మ ఒకటి, గత కర్మ ఫలంగా ఏర్పడ్డాయి ఒకటి, తర్వాత ఇప్పుడు కర్మ చేయటం ఇంకొకటి. గత కర్మ, దాని ఫలము, మళ్ళీ వర్తమానంలో కర్మ. ఈ ఐదు ధర్మాలు ఇప్పటి కర్మవృత్తము. ఇంకా జాతి జరామరణాలను చెప్పటం వలన వాటి ద్వారా విజ్ఞానం మొదలైనవి కూడా చెప్పబడతాయి కనుక ఈ ఐదు ధర్మాలు రానున్న విపాక వృత్తము. అంటే ఈ జరామరణాలు ఇవి చెప్పటం వలన, జన్మ జరామరణాలను చెప్పటం వలన వాటి ద్వారా విజ్ఞానం కూడా, విజ్ఞానం మొదలైనవి కూడా చెప్పబడతాయి కనుక అంటే జరామరణాలు, జన్మ జరామరణాలు విజ్ఞానం లేకుండా ఉండవు కదా. వీటితో విజ్ఞానము ఆ విధంగా జరామరణాలు ఏర్పడతాయి కనుక ఇది రానున్న విపాక వృత్తము. అంటే గతకర్మ గతకర్మ విపాకము ఈ జన్మ, ఇప్పుడు చేసే కర్మ దీని ఫలంగా ఏర్పడేటువంటిది ఈ రానున్న ఫలము విపాకం. అందువల్ల ఇవి ఆకారాన్ని బట్టి ఇరవై రకాలుగా ఉంటాయి. జాతి జరామరణాలను చెప్పటం వల్ల వాటి ద్వారా విజ్ఞానం మొదలైనవి కూడా చెప్పబడతాయి కనుక ఈ ఐదు ధర్మాలు రానున్న విపాక వృత్తము. ఇవి రానున్న అంటే రాబోయి, అంటే మూడు కాలాలకు సంబంధించి చెప్తున్నాడు ఇక్కడ. ఒకటి గతము, రెండవది వర్తమానం, మూడవది భవిష్యత్తు. గత కర్మ వల్ల ఈ స్కందాలు ఇవి ఏర్పడటము దాని విపాకం, గత కర్మ యొక్క ఫలం. తర్వాత ఇప్పటి కర్మ వృత్తం, ఇప్పుడు మళ్ళీ కర్మ చేయటం, దీని ఫలంగా రాబోయే విపాకం, రాబోయే కాలంలో ఏర్పడే ఫలం. ఇవి ఆకారాన్ని బట్టి ఇరవై రకాలుగా ఉంటాయి. ఇక్కడ సంస్కార విజ్ఞానాలకు నడుమ ఒక సంధి ఉన్నది, వేదన తృష్ణకు నడుమ ఇంకొక సంధి, భవానికి జాతికి నడుమ వేరొక సంధి ఉన్నాయి. అంటే సంస్కారానికి విజ్ఞానానికి నడుమ ఒక సంధి, వేదన తృష్ణకు నడుమ ఇంకొక సంధి, భవానికి జాతికి జాతికి నడుమ వేరొక సంధి ఉన్నాయి. సంధి అంటే